ఎక్కడ చూసినా కూడా ఈ బాక్సెస్ కనిపిస్తాయండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా బాక్సెస్. సైజ్ వచ్చి 18 అంగుళాలు అండి. ఇవన్నీ కూడా చేపల డబ్బాలే. నేను బియ్యం డబ్బాలు అనుకున్నాను, ఇది చేపల డబ్బా అంటండి. ఇప్పుడు వరకు చాలా మందికి తెలియదు ఎలాంటి డబ్బా ఉంటదని. కొర్రమీనలు ఉంటాయి కదండి, ఇవైతే రీసెంట్ గా అయితే వచ్చినాయి అంట ఈ డ్రమ్స్ అనేది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని penugonda అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. మన గోదావరి జిల్లాలో కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ penugonda అనే గ్రామంలో మనకి ఎక్కువగా ఇనుప వస్తువులు అనేది తయారు చేస్తూ ఉంటారు. ఒకప్పుడు వాడిన ట్రంక్ పెట్లు ఇప్పటికీ కూడా తయారు చేస్తున్నారు. దాదాపు చాలా కుటుంబాలు ఇదే వృత్తిపై ఆధారపడుతున్నారు. అంతేకాదండి, చేపల డబ్బాలు కూడా ఇక్కడ తయారు చేస్తారు అంటే కూడా చాలా మందికి కూడా తెలియదు. ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను. ఈ గ్రామం కోసం ప్రీవియస్లో కొన్ని వీడియోలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ వీడియో ఈ వీడియో చివరి ఎండ్ స్క్రీన్లో అయితే కనిపిస్తుంది. ఆ వీడియో కూడా చూడండి.
మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని penugonda అయితే ఉన్నామండి. ఈ penugonda అనే గ్రామంలో ఇనుప రేకు వస్తువులు అయితే తయారు చేస్తూ ఉంటారన్నమాట. ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నాం కదా, అన్ని కూడా డ్రమ్స్ అన్నమాట. ఇవి ఫస్ట్ అనేది ఆ బాక్సెస్ అనేది తయారు చేసేవారంటండి. నెక్స్ట్ ఇవి వేరే వాళ్ళు తయారు చేయడం మొదలు పెట్టారంటే. ఇవైతే రీసెంట్ గా అయితే వచ్చినాయి అంట ఈ డ్రమ్స్ అనేది. ఇది సౌండ్ ఏ విధంగా ఉందో చూద్దాం. 800 మాట. అంటే ఒక్కటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి 1000, ఇది వచ్చి 800. సో సౌండ్ ఆ విధంగా ఉంటుంది. <laughs> ఓకే, బాక్సెస్ అన్ని తయారీ అయితే జరుగుతుంది. సో డ్రమ్స్ అన్ని చాలా డిఫరెంట్ గా ఉన్నాయనేసి మీకు చూపించడం అయితే జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా 1000 కదండి?
అలా ఉంటుంది.
ఓకే, ఇది సైజ్ ఎంత అన్నారు?
27.
ఇదైతే ఎప్పటి నుంచో తయారు చేస్తున్నారండి ఈ బాక్సెస్. ఈ ఎక్కువగా హాస్టల్ పర్పస్ అయితే తీసుకెళ్తారంట. ఇది వచ్చి నెంబర్ వచ్చి 27 అంట. కాస్ట్ ఎంత అన్నారండి చిన్నది?
650, 600, 600.
ఓకే, 650 అలా ఇస్తారండి. అంటే ఫైనల్ గా మనకి 500కి అయితే ఇస్తారంట. ఈ పెద్ద బాక్స్ ఎంత అన్నారు?
500.
36 అండి. ఇది వచ్చేసి 36. ఎంతండి
80, 800.
రేట్ ఎంత అండి?
1800 కాడి నుంచి అలా ఉంటుంది.
ఓకే, అంటే మాక్సిమం 800, 900 ఆ కాస్ట్లో అయితే చెప్తున్నారు. ఇది అన్నిటికన్నా పెద్ద సైజు అంటారా?
అదే
దీని కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు?
1500 వస్తుంది.
1500. ఇది 1500 వరకు ఉంటుంది అనమాట. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందండి. మొత్తం ఈ స్ట్రీట్ మొత్తం కూడా ఇదే బిజినెస్ చేస్తారు. ఇంకో చోట కూడా కొన్ని బాక్సెస్ అయితే ఉన్నాయా, ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇవన్నీ కూడా బాక్సెస్ అన్నట్టు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మాక్సిమం బాక్సెస్, ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్. ఇది వచ్చేసి సైజ్ వచ్చి 18 అంగుళాలు అండి. ఇవన్నీ కూడా చేపల డబ్బాలే. నేను బియ్యం డబ్బాలు అనుకున్నాను. పర్టికులర్గా షాప్ లో వచ్చేసి చేపల డబ్బాలు అయితే అమ్ముతారన్నమాట. ఇందులో వాటర్ వేసేసి తీసుకెళ్తారు. ఎంత అన్నారండి కాస్ట్ ఇది?
600 అండి.
600. ఓకే, ఇది ఏదైనా ఒకటే సైజ్ ఉంటుందండి. 600కి అయితే ఇస్తారు. ఫైనల్ గా ఎంత రేట్కి ఇస్తారండి ఇది?
ఏంటండి?
ఫైనల్ రేట్ ఎంత అంటారు?
రేటు ఒకటే రేట్ అండి, ఫైనల్ రేటా.
ఒకటే రేటు. ఓకే, మనకి ఇంకా బయట అయితే ఇంకా కాస్ట్ ఉంటుందండి. సో ఇక్కడే తయారీ కాబట్టి ఈ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. అంటే ఏ చేపలు అంటారు?
అదే కొరమేను గొరకలా వేసి పంపుతారండి.
ఓకే, అంటే వాటర్ దీంట్లో వేసేసి చేపలలో వేసేయటమే.
వేసుకొని
ఓకే, ఇది చేపల డబ్బా అంటండి. ఇప్పుడు వరకు చాలా మందికి తెలియదు ఎలాంటి డబ్బా ఉంటుందని. కొర్రమీనలు ఉంటాయి కదండి, కొర్రమీనలు అయితే ఇందులో వేస్తారంట వాటర్ పట్టేసి. ఈ చాలా దూరాలు అయితే తీసుకెళ్తారంట. మాక్సిమం ఎక్కడి వరకు తీసుకెళ్తారండి డబ్బాల్ని?
కలకత్తా వెళ్తుందండి, హైదరాబాదు.
కలకత్తా. ఓకే, అయితే మూత కూడా ఉంటదంటండి. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు వరకు మనకి తెలియదు చేపలు కూడా డబ్బా ఉంటది అనేసి. ఇది పర్టికులర్ గా కొరమీనలు అయితే తీసుకెళ్తారంట, చాలా దూరం అయితే తీసుకెళ్తారంట. అంటే ఇందులో వాటర్ మనకి డ్రమ్ లో ఏ విధంగా వాటర్ అయితే నింపేసి చేపలను వేస్తామో సేమ్ అదే విధంగా పైన అయితే ఇలా చిన్న చిన్న హోల్స్ కింద అయితే వస్తాయి, మేబీ ఆక్సిజన్ అందటం కోసమేమో. ఇంకా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
సో మరి బియ్యం డబ్బాలు అన్నారు, ఎక్కడండి?
బియ్యం డబ్బాలు అయితే అవి ఇప్పుడు ఎవరు కొనలేదండి బియ్యం డబ్బాలు.
బియ్యం డబ్బాలు ఎవరు కొంటలే.
స్టీల్ కొంటున్నారండి కలర్కి.
ప్రజెంట్ వచ్చేసి మనకి ఈ స్టీల్ అయితే ఎక్కువ సేల్ అవుతున్నాయి అంటండి. చాలా అరుదుగా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ బియ్యం డబ్బాలు. ఇది వరకు పూర్వం అయితే ఎక్కువ ఇవే యూజ్ చేసేవారంట. ఇప్పుడు రాను రాను ఎక్కువ స్టీల్ కి ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా తక్కువ అయితే తీసుకెళ్తున్నారు అంటున్నారు. మనకి ఉపయోగించే దింసాలు ఉంటాయి కదా, ఈ దింసాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. స్కేర్ ఉంటుంది, తర్వాత రౌండ్ ఉంటుంది. సేమ్ ఇది ఎంత కాస్ట్ ఉంటుందండి?
950 అండి.
ఎంతండి?
950 అండి.
సేమ్ రెండు ఒకటేనండి. సేమ్ మనకి ఏదైనా కూడా రెండు కూడా సేమ్ కాస్టేనండి. స్తంభాలకి పిల్లర్స్ వేస్తారు కదండి, దానికి సంబంధించిన ఈ రేకులు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడే మేకింగ్ జరుగుతుంది. మనకి రీజనబుల్ గా వస్తాయి. అంటే ఎక్కువగా ఇది తాపీ మేస్త్రులకి అయితే ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాదు మనకి నిచ్చెనలు ఉంటాయి కదండి, ఈ నిచ్చెనలు కూడా ఇక్కడ తయారీ ఉంటది. ఈ మాట నిచ్చెనలు వీటిలో హైట్ ఎంత ఉంటుంది అంటారు?
10 అండి.
10 అడుగులు. ఎంత కాస్ట్ అండి ఇది?
కాకపోతే మీకు 1800 పడుతుంది.
1800. మనకి ఇది వచ్చేసి 10 అడుగులు అండి, 1800 అయితే పడుతుంది. ఇదండి 8 అడుగులు.
అది 8 అడుగులండి.
కాస్ట్ ఎంత?
అది 1500 అండి.
1500. ఇది ఆల్రెడీ వీళ్ళు ఇచ్చే కాస్టే చెప్తారండి. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బేరం పడితే ఏమైనా తగ్గించవచ్చేమో. అంతేకాదు మనకి ఇసుక జల్లించే జల్లెడ అంటారు కదా, ఆ జల్లెళ్ళు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. వీటి సైజ్ ఎంత ఉంటుందండి?
సైజు 2 3 అండి.
2 3. కాస్ట్ ఎంత ఉంటుంది?
600 అండి.
600. ఇది వచ్చేసి మనకి 600 అండి. ఇసుక జల్లించి ఉంటాయి కదా, అంటే వాటర్ ఇందులో వచ్చేస్తుంది బయటికి. ఓకే, మనకి ఇది కూడా చేపల తొట్టండి. అంటే పట్టగానే చేపలు ఇందులో వేసేస్తారు. ఆ వాటర్ బయటకు వెళ్ళిపోయిన తర్వాత, అంటే వేస్ట్ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వెళ్ళిపోయిన తర్వాత నార్మల్ వాటర్తో ఆ టబ్లో అయితే నింపేస్తారు. సో ఇది మాట. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
అది 500 ఉంటుంది.
ఎంతండి?
500 అండి.
ఇది వచ్చేసి 500 అండి.
ఈ ట్రంక్ పెట్టెలు అనేది ఖచ్చితంగా అయితే కనిపిస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి కలర్స్. కాస్ట్ ఎంత ఉంటుంది అంటారండి ఇది?
600 ఉంటుంది.
600. మనకి కలర్దైనా అదే కాస్ట్, నార్మల్దైనా అదే కాస్ట్ అండి?
అలాగే ఉంటాయండి.
అదే కాస్ట్. ఓకే. మనకి రేకు ఎక్కడి నుంచి వస్తుందండి? రేకు
అయ్యో ఒక రకంగా కాక ఢిల్లీ నుంచి వస్తుందండి, బొంబాయి, నాగపూరు, రూల్కలా అండి.
అంత దూరం నుంచి వస్తుంది. ఓకే. ఇందులో ఏంటంటే కలర్స్ వేసినవి నార్మల్గా రేకులు అలాగ వచ్చేస్తాయా?
కలర్ అలాగా వస్తుంది.
అలాగ వస్తుంది, దాన్ని బట్టి తయారు చేస్తూ ఉంటారు. పెద్ద బకెట్లు అన్నమాట.
పెద్ద చిన్నవి ఉంటాయండి.
ఇందులో మనకి డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. మనకి కాస్ట్ ఇది ఎంత కాస్ట్ పడుతుంది అంటే పెద్ద సైజ్ అండి?
పెద్ద సైజు అయితే 220 రూపాయలు పడుతుంది.
220 రూపాయలు. ఓకే ఓకే. అంటే బయట కాస్ట్కి దీనికి ఏం తేడా ఉంటుంది అంటారా?
ఉంటాయి మరి కొట్లుగా మాకు ఇక్కడ హోల్సేల్ కదండి ఇది.
మీది ఇది హోల్సేల్. అంటే చాలా మంది వ్యాపారస్తులు ఉంటారు కదండి, వాళ్ళు ఇక్కడ హోల్సేల్గా తీసుకుని వెళ్ళి బయట అయితే అమ్ముతారు. మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది. అంటే ఇది చాలా మందికి యూజ్ అవుతుంది, ఎందుకంటే ఎవరైనా ఇంట్లో వస్తువులు కావాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి తీసుకున్నారనుకో మనకి తగ్గించి అయితే ఇస్తారు. మనకి ఇవి చూస్తున్నారు కదండి, పటికి బెల్లాల ట్రే అంటారంట. అంటే పటికి బెల్లాలు తయారు చేసి అంటే పాకం కరిగించి దీంట్లో అయితే వేస్తారనుకుంటా, మేబీ పటికి బెల్లాల ట్రే అంటారంట. ఇవి కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఎంతండి?
ఇది 3 అడుగులు వస్తుందండి.
3 అడుగులు హైట్. ఓకే. ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది కేజీ లెక్క అండి.
కేజీ లెక్క. కేజీ ఎంత పడుతుంది సార్?
కేజీ 600 అండి.
600 ప్రజెంట్ రేట్ అండి. అంటే రేట్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటాయి.
పెరుగుతూ తగ్గుతూ ఉంటాయండి. దీంట్లో సైజులు రకాలు అన్నీ ఉంటాయండి.
ఓకే. మనకేంటంటే కేజీ రేట్ అనేది
ఇంకా తగ్గి కూడా ఉంటాయి రేట్లు, తక్కువ రేట్లు. ఇప్పుడు రేకి ఉన్నాయనుకోండి అలాంటి అవి అవుతే రేటు తక్కువ ఉంటుంది.
ఇవి స్టీల్ అండి. మనకి ఇందులోనే రేకి కూడా ఉంటాయి.
రేకి కూడా వస్తాయి
ఓకే. మనకి ఇందులోనే రేకి కూడా ఉంటాయండి. ఇట్లా కాస్ట్ అయితే కొంచెం తగ్గి అయితే ఉంటుందంట. ఇది కేజీ లెక్క అండి.
కేజీ లెక్క.
ఓకే, కేజీ లెక్క. మనకి డిబ్బీలోనే స్క్వేర్ మోడల్ ఉంది. అలా కాకుండా మనకి రౌండ్ కావాలనుకున్నా కూడా రౌండ్ మోడల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయండి. అంతేకాదు మోడల్స్ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే. ఇట్లా కాస్ట్ ఎంత ఉంటుంది అంటారా?
అది అవుతే 150 రూపాయలు ఉంటుంది.
ఇది 150 రూపాయలు. ఓకే. ఇదండి రెండు అంటే ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది.
అది అవుతే 200 ఉంటుంది.
ఇది ఎంత ఉంటుంది అంటారా?
అది 400 అండి.
ఇది వచ్చేసి 400 అండి. అంటే వీళ్ళకి ఏంటంటే సైజ్.
4 సెట్లు ఉంటాయండి, సైజులు ఉంటాయండి.
ఓకే, సైజులు. ఓకే. మ్యాక్సిమం స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటుందండి?
మీ 400 కాడి నుంచి 300, 250.
స్టార్టింగ్ 400 నుంచి ఉంటుంది. మనకి 400 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవన్నీ ఇవే డిబ్బీలే. పర్టికులర్ ఒక షాప్ లో మొత్తం అన్ని ఇవే ఉన్నాయి. అంటే చాలా మందికి తెలియదు ఇవి కూడా ఇక్కడ అమ్ముతారు అనేది. సో ఇవి మాట అండి. ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ ఇవే బిజినెస్. దాదాపు 50 షాపుల వరకు కూడా ఉంటాయండి ఈ penugonda అనే గ్రామంలో. ఒక్కొక్క షాప్ లో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయన్నమాట. ప్రత్యేకించి ఈ హాస్టల్ సంబంధించిన బాక్సులు ఉంటాయి కదా, అవి అమ్మే షాపులు కొన్ని ఉంటాయి. అలా కాకుండా బియ్యం పెట్టెలు తయారు చేసే షాపులు కూడా వేరేగా ఉంటాయి. ఆ షాప్ కూడా అయితే చూద్దాము. ప్రజెంట్ మనం ఈ బాక్సెస్ తయారీ దగ్గరకు వచ్చామండి వేరే షాప్ కి అయితే. ఇవే మాట. ఈ వరుసనే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ బాక్సెస్, ఈ రేకుతో చేసిన బాక్సెస్. ఎక్కువగా ఇప్పుడు అయితే హాస్టల్కి అయితే ఉపయోగిస్తున్నారంట. ఇవైతే గమ్ముని అంటే కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉండదు, స్ట్రాంగ్ గా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి ఊగుతున్నాయి. ఇవి వచ్చేసి ఈ రేకులు మాట. ఆల్రెడీ షీట్స్ వేరేగా తెప్పించేస్తారు. మనకి ఎక్కడ చూసినా అజ్జరం అనే గ్రామం ప్రీవియస్ లో తీసాను కదా, సేమ్ ఆ విధంగా సౌండ్ అయితే వినపడుతుంది అన్నమాట. ఈ penugonda అనే గ్రామం వచ్చేసరికి ఆ షీట్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి కళాయి రేకులు అంటారంట. ఇవి చాలా షార్ప్ గా ఉంటాయి. ఒక మిషన్ ద్వారా అయితే కట్ చేస్తున్నారు. ఇవి ఆల్రెడీ ప్రతి షాప్ లో కూడా ఈ షీట్లు అయితే కనిపిస్తాయండి మనకి. ఓకే, ఇవి వచ్చేసి ఎలకల బోన్లు అంటండి. ఎంత ఉంటుందండి దీని కాస్ట్? ఇది వచ్చేసి 70 రూపాయలండి. అంతేకాదు ఇవి వచ్చేసి చెప్పుల స్టాండ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా ఇక్కడ తయారు చేస్తారు. రేకులు కూడా ఇక్కడ తయారు చేస్తారు. ఇవేంటండి బకెట్లు అంటే చేతలు అంటారు. వీటి పేరు వచ్చేసి చేతలు అంటారంట. మనం బకెట్ అంటాం కదా, ఇవి కూడా తయారు చేస్తారు. అంతే కదండి, ముగ్గొట్టాలు అంటారు కదా. ఓకే, ఇది దీని కాస్ట్ ఎంత ఉంటుందండి? బకెట్ కాస్ట్ 100 రూపాయలండి. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ ఉంటుందంట. ఈ ముగ్గు గట్టం ఎంత ఉంటుందండి? ముగ్గు గొట్టం ఇది వచ్చేసి 40 రూపీస్ అండి. మనకి ఇవేంటి పొట్టుపాయలు అండి? ఇది ఎంతండి కాస్ట్? ఇది మాక్సిమం 200 150 చెప్తున్నారు. సో ఒకటి ఒక కాస్ట్ ఇక్కడికి వచ్చి మనం బేరం ఆడితే ఇంకా తగ్గించి అయితే ఇస్తారు. బాక్స్లు అమ్ముతారని తెలుసు, కానీ ఏ విధంగా తయారు చేస్తారు అనేది చాలా మందికి తెలియదు. ఇక్కడైతే ఒక ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఇక్కడ ఆల్రెడీ తయారు చేసేసి కొన్ని ఉంచారు. ఇక్కడ ఒక రేకుని అయితే తీసుకుంటున్నారు అనమాట. అంటే వాటిని బెండ్ చేసి బాక్స్ అనేది తయారు చేస్తారు. సో ఇక్కడైతే ఆ ప్రాసెస్ అయితే అదే జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుందో చూద్దాము. కొన్ని రేకులు అయితే సెపరేట్ చేశారండి. కటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ బాక్సెస్ కి కటింగ్ ఈ విధంగా అయితే చేస్తారండి. ఇవన్నీ కటింగ్ చేసేసిన పీసెస్.
ఇవి వచ్చేసి సైడ్ అయితే వస్తాయంట. ఇవే కదండి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి మాట ఆల్రెడీ మిషన్ ద్వారా అయితే చేయడం అయితే జరుగుతుంది కదా. ఒక స్కేల్ లాంటిది సపోర్ట్ తీసుకుంటున్నారు. అయితే రెడీ అవుతుంది. బాక్స్ ఏ విధంగా రెడీ అవుతుందో చూద్దాము. ముందైతే ఇలా షీట్ అయితే తీసేసుకుంటారు. ఇది అసలైన ప్రాసెస్ మాట. ఇక్కడ బాక్స్ అనేది తయారీ విధానం చూద్దాం. లోపల వస్తాయి కదండి ఇవి. ఇవి మనకి బాక్స్ లోపల అయితే ఉంటాయండి, అంటే సపోర్ట్ వస్తాయి అన్నమాట. ఆ బాక్సెస్ కి సంబంధించిన గుల్లాలు అంటారు కదా అవి. ఇవి ఆ బాక్సెస్ సంబంధించిన ఇలా క్యాప్స్ ఉంటాయి కదండి లాక్స్ చేయటానికి, అవన్నీ సెపరేట్ గా ఉంటాయి. ఇవన్నీ పడుతుందండి, ఒక్కోటి ఒక కాస్ట్ ఉంటది. సో వేరే షాప్కి అయితే వెళ్దాము. ఇవి ఇదివరకు నూతుల్లో ఉపయోగించేవారు కదా బకెట్లు అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మడత మంచాలు.
వచ్చేసి మనం బియ్యం డబ్బాలు తయారు చేసే ప్లేస్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బియ్యం డబ్బాలే. ఇంతకుముందు మనం చేపల డబ్బాలు అయితే చూసాము, ఇవి వచ్చేసి అన్ని రైస్ డబ్బాలు అన్నమాట. దీంట్లో ఏంటంటే 75 కేజీల రైస్ అయితే పడుతుంది. ఇవన్నీ కూడా అవే. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కోటి 1000 రూపీస్ అయితే ఉంటుందన్నమాట. బయట అయితే ఇంకా కాస్ట్ అయితే ఉంటుందంటే వీళ్ళే ఓన్గా తయారు చేస్తారు కాబట్టి ఆ రేటుకి అయితే మనకి ఇస్తారు. ఇంక ఇవి ఏంటంటే కింద ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి ఇంకా తయారవ్వలేదన్నమాట. ఆ ఎడ్జెస్ ఇవి ఆల్రెడీ రింగ్ లాగా చుట్టేసి పక్కన పెట్టుకున్నారు. అక్కడ తయారీ ప్రాసెస్ కూడా ఉంటుంది, ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. అంటే మ్యాక్సిమం మనకి రేకు వస్తువులు తయారు చేస్తారని తెలుసు, కానీ బియ్యం డబ్బాలు అంటే ఇవన్నీ స్టీల్ డబ్బాలు అన్నమాట. ఇవి కూడా తయారు చేస్తారు. ఇవన్నీ కూడా అవే. ఒకే చోట నేను ఇన్ని చూడటం ఇదే ఫస్ట్ టైము. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. చెప్పాను కదా మీకు, రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టుకుంటారు అన్నమాట. ఇవన్నీ రింగ్స్ లాగా అయితే చుడతారు. ఇదిగోండి రింగ్స్లో చుట్టే విధానం ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నారు. ఓకే, ఇలా రింగ్స్ లాగా అయితే ఇలా చుడతారు. ఇవి ఇలా ఇదేంటండి, కరెంట్ ఉంటేనే మీకు పని ఉంటుంది.
కరెంట్ ఉంటాయండి.
దీనికి మామూలు చేత్తోటే చుడుతున్నారుగా, కరెంట్తో పని ఏముందండి?
అంటే ఈ స్పాట్లు కట్ట పడాలి, వెల్డింగ్ పడాలి కానీ స్పాట్ అట్టుకోవడం కానీ
ఓకే, ఆహా, ఇక్కడ ఓహో, ఇక్కడ ఎల్లింగ్ చేయటం కోసం కరెంట్ అయితే కావాలి కాబట్టి సో అందుకని టైం పడుతుందంట.
ఇవన్నీ కూడా
ఇదంతా కరెంట్తో వర్క్ అని చెప్తున్నారు. కింద మీరు వైర్ చూస్తున్నారు కదా, ఇదే ఇలాంటి ఊసన అయితే ఒకటి బిగిస్తున్నారు ఫస్ట్. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. బో మనం పిన్స్ ఎలాగైతే చేస్తామో సేమ్ అదే విధంగా ఇలా అయితే చేస్తారు. అమ్మో చాలా హీట్ ఉంటుందండి బాబు, కాలుతాయి మాట.
కాలితే
చాలా కేర్ఫుల్గా చేయవలసిన వర్క్ ఇది. పైకి అయితే ఇలా నిప్పుల్లాగా పైకి వచ్చేస్తుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా చేయవలసిన వర్క్ ఇది. వీళ్ళకి అలవాటు అయిపోయిందండి, ఎంత ఎంత కేర్ఫుల్గా చేయవలసిన వర్క్ ఇది. ఇలా రింగ్స్ అయితే చుట్టేసుకుని పక్కన పెట్టుకుంటారు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము ఏ విధంగా చేస్తారు అనేది. తయారు చేసి పక్కన పెట్టుకున్నారు కదండి. ఏంటండి ఇది?
వర్క్ మిషన్ అండి.
Work machine.
ఇవన్నీ ఎలాగైనా కరెంట్ ఉంటాను, పని ఉండదు, కరెంట్ లేకపోతే పని ఉండదండి.
ఓకే
ఇవన్నీ ఎలా వస్తాయండి.
ఓకే, ఈ టైప్లో కోనలా వస్తుందండి. ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఒక డిజైన్ లాగా అయితే వచ్చింది. అటాచ్ చేస్తున్నారండి. ఓకే, ఫైనల్గా ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇంకేం నెక్స్ట్ ఏమైనా ఉంటుందండి?
మూత అండి, మీరు సీట్ ఇచ్చే పైన డిజైన్ తీశారు కదండి, అది వస్తుంది అనమాట దాని పైకి.
ఓకే, అంతే. మరి దీనికి ఎలా అటాచ్మెంట్ ఎలా అండి?
ఏదండి
ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా ఉంచేస్తారా లేకపోతే ఇంకా ఎల్లింగ్ ఏమైనా ఉంటుందా? మళ్ళీని ఎల్లింగ్ ఏమి ఉండదు.
వెల్డింగ్ ఏమి ఉండదండి, వెనకాల రూటింగ్లో వస్తాయండి.
ఓకే.
అలా డబ్బాకి వచ్చి చూడండి వెనకాల అలా వచ్చి ఇంకా ఇలా నిలబడుతున్నమాట మీకు పైకి అలాగ ఇక్కడ దాకా.
ఓకే అండి. కింద ప్లేట్ లాగా అయితే ఉంటుంది కదా, ఆ ప్లేట్ అయితే ఇలా ఉంటుందండి. అటాచ్ చేస్తారు ఇప్పుడండి? ఓకే, ఇప్పుడు అవ్వదు.
ఇప్పుడు అవ్వదండి, ఇప్పుడు ఆల్రెడీ అయిపోయిందండి.
ఓకే, ఆల్రెడీ ఇలాగ అటాచ్ చేసింది అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఆ వర్క్ అయితే ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే ఓకే దానికి కొంచెం టైం పడుతుంది.
దాని మీద మూత కూడా తెస్తున్నాను.
సో అందుకని ఇలా అయితే చూపిస్తున్నారు. 50 కేజీల డబ్బు అంటండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి 800 అండి
ఓహో, దీని కాస్ట్ వచ్చి ఫైనల్గా అదే రేట్కి ఇస్తారు.
Final rate.
Okay, మనకి ఫైనల్ రేట్ అయితే 800. బయట అయితే ఎక్కువ ఉంటాయి కదండి.
బయట అయితే 1000 1100.
ఓకే, మనకి బయట కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇదేంటంటే మనకి హోల్సేల్కి ఇచ్చేది కాబట్టి తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు.